స్నేహితులారా, మీ జీవితాన్ని కేవలం ఇరవై ఒక్క రోజులలో అనూహ్యంగా మార్చేసే ఒక శక్తివంతమైన రహస్యం గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. కొన్నిసార్లు మీ కలలు ఆకాశమంత ఎత్తులో ఉన్నా మీ కాళ్లు భూమికి అతుక్కుపోయినట్లు అనిపించడం లేదా? మీరు చేసే ప్రతి ప్రయత్నం నిరాశకు దారితీస్తున్నట్లు అనిపిస్తుందా? అయితే ఈరోజు మీ జీవితంలో మీరు వినబోయే అత్యంత ముఖ్యమైన సందేశం ఇది. విజయం వైపు మీ ప్రయాణాన్ని తక్షణమే పునఃప్రారంభించడానికి సిద్ధం కండి. మీ అలవాట్లే మీ గమ్యాన్ని నిర్ణయిస్తాయి. మీరు మీ జీవితంలోని ప్రతి అడుగును ఉత్సాహంతో, ఆత్మవిశ్వాసంతో ఎలా వేయగలరో ఇప్పుడే తెలుసుకోండి. నమస్కారం స్నేహితులారా, Vijay Spoorthi ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక వీడియో అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు వారు తమ మీద తామే, తమ అలవాట్ల మీద లేక తమ జీవిత పోరాటాల మీద నిరాశను అనుభవించే ఒక సమయం వస్తుంది అని మనం గమనించాలి. మన గొప్ప కలలు మరియు ఉన్నతమైన కోరికలు ఆకాశమంత ఎత్తులో ఉన్నప్పటికీ వాటిని నెరవేర్చుకోవడానికి మనం శక్తిహీనులుగా, అసమర్థులుగా ఉన్నామని వారికి అనిపిస్తుంది. ఈ రకమైన అసమర్థత, ఈ వైఫల్యం కేవలం మన అలవాట్లకు, మన ఆలోచనా విధానానికి మరియు మనం జీవితాన్ని చూసే దృక్పథానికి మాత్రమే ముడిపడి ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మీరు జీవితంలో విజయం సాధించాలంటే మీరు మిమ్మల్ని మీరు కొన్ని అత్యంత ముఖ్యమైన, కీలకమైన ప్రశ్నలను అడగవలసి ఉంటుంది. మీరు మీ విలువైన సమయాన్ని సక్రమంగా, సరైన రీతిలో సద్వినియోగం చేసుకుంటున్నారా? మీరు మీ అద్భుతమైన కలలను నిజం చేసుకోవడానికి మీరు ప్రతిరోజూ క్రొత్త విషయాలను నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? మిమ్మల్ని మీరు మరింత మెరుగైన వ్యక్తిగా, మరింత సమర్థవంతమైన వ్యక్తిగా తీర్చిదిద్దుకోవడానికి మీరు శ్రద్ధ పెడుతున్నారా? విజయాన్ని చేరుకునే మార్గం చాలా కఠినమైనదే కావచ్చు, కానీ అది అసాధ్యమైతే కాదు. ఈ మార్గంలో నడవాలంటే మనం తప్పనిసరిగా మన పాత చెడు అలవాట్లను మార్చుకోవాలి. మన ప్రతిరోజునూ ఒక అత్యంత సానుకూలమైన ఆలోచనతో, కొత్త శక్తితో, ఉత్సాహంతో ప్రారంభించవలసిన అవసరం ఉంది. మనం ఇతరులు చెప్పే అభిప్రాయాల నుండి, వారి విమర్శల నుండి చాలా ఎత్తుకు ఎదగాలి. మన సొంత లక్ష్యాన్ని, మన గమ్యాన్ని మనమే ధైర్యంగా నిర్ణయించుకోవాలి. కానీ ఒక విషయాన్ని దయచేసి గుర్తుంచుకోండి. విజయం కేవలం గొప్ప కలలు చూసేవారికి మాత్రమే దక్కదు. ఎవరు తమ అలవాట్లను కూడా విజయవంతమైనవిగా మార్చుకోవడానికి నిరంతరం నిబద్ధతతో కృషి చేస్తారో వారికే విజయం వరిస్తుంది. చెడు అలవాట్లకు లొంగిపోవడం, వాటి ముందు ఓటమిని అంగీకరించడం క్షణికావేశంలో చాలా సులభం. కానీ మనం ఆ చెడు అలవాట్లను ధైర్యంగా విడిచిపెట్టి మంచి అలవాట్లను పెంపొందించుకుంటే అవే ఉత్తమ అలవాట్లు మనల్ని అత్యున్నత శిఖరాలకు చేరుస్తాయి. మనమందరం గ్రహించవలసిన ప్రధాన సత్యం ఏమిటంటే, మనకున్న అతిపెద్ద సంపద ఏదైనా ఉందంటే అది మన సమయమే. మరియు మనం దీన్ని ఏమాత్రం పనికిరాని, అర్థంలేని విషయాలలో వృధా చేయకూడదు. మనము ప్రతి రోజులోని ప్రతి క్షణాన్ని, ప్రతి నిమిషాన్ని మన కలల వైపు, మన లక్ష్యాల వైపు కేంద్రీకరించాలి.
దీంతోపాటు మన చుట్టూ ఉన్న వాతావరణం పట్ల, మనతో పాటు ఉన్న వ్యక్తుల యొక్క సహవాసం పట్ల కూడా మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. సానుకూలమైన ఆలోచన విధానం మరియు సానుకూలమైన వ్యక్తుల యొక్క స్నేహం, ఈ రెండు మన జీవితాన్ని సరైన విజయవంతమైన దిశలో నడిపిస్తాయి. నేను ఇప్పుడు చెప్పబోయే కథ చాలా చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అది మీ జీవితాన్ని సమూలంగా మార్చగల శక్తిని, ప్రభావాన్ని కలిగి ఉంది. దయచేసి ఈ కథను అత్యంత శ్రద్ధగా వినండి. జ్ఞాని యొక్క మార్గదర్శనం. చాలా కాలం క్రితం ఒకానొక రోజు తీవ్ర ఆందోళనతో మరియు నిరాశతో ఉన్న ఒక వ్యక్తి ఒక జ్ఞాని అయిన బౌద్ధ భిక్షువు వద్దకు వినయంగా వెళ్ళాడు. ఆ వ్యక్తి చాలా దీనంగా, కాని తన బాధను వ్యక్తం చేస్తూ ఇలా అన్నాడు: గురువర్య, నేను నా అలవాట్ల కారణంగా చాలా బాధపడుతున్నాను. నేను జీవితంలో చాలా సాధించాలని కోరుకుంటున్నాను, చాలా పనులు చేయాలని తపన పడుతున్నాను, కాని నా ప్రయత్నం ఏదీ సఫలం కావడం లేదు. నేను దేనినీ పూర్తి చేయలేకపోతున్నాను. నేను విజయం యొక్క అత్యున్నత శిఖరాలను చేరుకోవాలని ఆరాటపడుతున్నాను, కాని నా చెడు అలవాట్లకు నేను కట్టుబడ్డాను. అవి నన్ను కదలనీయడం లేదు, నన్ను ముందుకు సాగనీయడం లేదు. మరియు నిజం చెప్పాలంటే, విజయం సాధించడానికి నాలో ఎలాంటి ఉత్తమ లక్షణాలు, ఎలాంటి గొప్ప గుణాలు ఉండాలో కూడా నాకు తెలియడం లేదు. ఆ గొప్ప లక్షణాల గురించి, ఆ విజయ రహస్యాల గురించి తెలుసుకోవడం కోసమే నేను ప్రత్యేకంగా మీ వద్దకు వచ్చాను. దయచేసి నాకు సరైన మార్గదర్శనం చేయండి. ఆ ప్రశాంతమైన బౌద్ధ భిక్షువు అతనికి అత్యంత మృదువుగా, కాని శక్తివంతంగా ఆలోచింపజేసే మాటలతో ఇలా సమాధానమిచ్చారు. మనం ఏ విధంగా అయితే చెడు అలవాట్లకు బలవంతంగా తెలియకుండా కట్టుబడతామో, అదేవిధంగా మనం మంచి అలవాట్లను క్రమంగా పెంచుకుంటే మనం ఆ మంచి అలవాట్లకు కూడా బలవంతంగా కట్టుబడతాము. ఒక్కసారి మీరు మంచి అలవాట్లకు అలవాటు పడితే ఆ అలవాట్లే మీకు కావాల్సినదంతా సాధించి పెడతాయి అని నమ్మండి. ఈరోజు నేను నీకు జీవితంలో అత్యంత విజయాన్ని సాధించడానికి అవసరమైన పదిహేను గొప్ప, విజయవంతమైన అలవాట్ల గురించి వివరిస్తాను. ఈ అలవాట్లు నిన్ను ప్రపంచంలో ఉన్న మిగిలిన వారందరికంటే చాలా ప్రత్యేకంగా, చాలా అసాధారణంగా తీర్చిదిద్దుతాయి. నీవు మనస్ఫూర్తిగా కోరుకున్న విజయాన్ని నీకు దరిచేరుస్తాయి. అంతేకాకుండా నీ జీవితంలో నువ్వు ఏది కావాలని అనుకుంటున్నావో, ఏది సాధించాలని అనుకుంటున్నావో అది నీకు చాలా తేలికగా దొరికేలా చేస్తాయి. నా మాటలను కేవలం విని మర్చిపోవద్దు. దయచేసి ఈ పదిహేను విజయవంతమైన అలవాట్లను నీ మనస్సులో లోతుగా నాటుకోండి. ఆ తరువాత వాటిని నెమ్మదిగా కాని నిదానంగా పట్టుదలతో నీ రోజువారీ జీవితంలోకి తీసుకురావడం మొదలుపెట్టు. గుర్తుంచుకో, ఈ అలవాట్లు కేవలం నీకు తాత్కాలిక విజయాన్ని మాత్రమే అందించవు. ఇవి నిన్ను జీవితాంతం నిలబడే ఒక అత్యుత్తమమైన మనిషిగా తయారు చేస్తాయి. నిన్ను చూసిన ప్రతి ఒక్కరూ, నేను కూడా ఈ వ్యక్తిలాగే మారాలి, ఈ వ్యక్తిలాగే విజయవంతం కావాలి, ఇతని జీవితమే నాకు ఆదర్శం అని కోరుకునే స్థాయికి నిన్ను తీసుకువెళ్తాయి. విజయవంతమైన పదిహేను అలవాట్లు. మొదటి అలవాటు, ఉదయం త్వరగా లేచే అలవాటు చేసుకోండి. ప్రపంచంలో ఉన్న విజయవంతమైన అలవాట్లలో అత్యంత అద్భుతమైన మరియు మంచి అలవాటు ఏదైనా ఉందంటే అది ప్రతి విజేత ఖచ్చితంగా పాటిస్తున్న ఉదయం త్వరగా లేచే అలవాటే.
సోమరితనాన్ని పూర్తిగా త్యజించి సూర్యుని యొక్క మొదటి కిరణం రాకముందే మీరు మీ పడకను విడిచిపెట్టి లేచి నిలబడితే మరియు మీ రోజును అత్యంత అద్భుతంగా సద్వినియోగంగా మార్చుకోవడానికి పనిచేయడం ప్రారంభిస్తే, అప్పుడు ఆ రోజు మొత్తం మీద మీరెదుర్కొని సాధించలేని లక్ష్యమంటూ ఏదీ ఉండదు అని గట్టిగా నమ్మండి. మీరు ఉదయం ఎంత త్వరగా లేస్తున్నారు అనేది మీలో ఎంతటి బలమైన సంకల్పశక్తి ఉందో తెలియజేస్తుంది. మీ లక్ష్యాన్ని చేరుకోవడం మీకు ఎంత ముఖ్యమో, ఎంత విలువైనదో ఇది స్పష్టంగా చూపిస్తుంది. ఉదయం త్వరగా లేవడం అంటే మీకు ఇతరుల కంటే ఎక్కువ సమయం లభించడం, ఎక్కువ శక్తి లభించడం మరియు ఎక్కువ కృషి చేసే అవకాశం లభించడం. ఈ మూడు కలయిక వలన మీరు జీవితంలో ఎల్లప్పుడూ నిస్సందేహంగా ఇతరుల కంటే ఎక్కువగానే పొందుతారు. ఒకవేళ మీరు ఉదయం ఆలస్యంగా లేచే అలవాటుతో ఇబ్బంది పడుతున్నట్లయితే దయచేసి చింతించకండి. ప్రతిరోజూ కేవలం ఐదు నిమిషాలు మాత్రమే త్వరగా లేవడానికి ఒక నియమాన్ని పెట్టుకోండి. ఈ చిన్న ప్రయత్నం వలన కేవలం కొద్ది రోజుల్లోనే మీరు ఉదయం త్వరగా లేవడం ప్రారంభిస్తారు. దీనివలన మీ జీవితంలో విజయానికి మార్గం తెరుచుకునే సానుకూల మార్పు మొదలవుతుంది. రెండవ అలవాటు, మీ లక్ష్యం కోసం నిరంతరం కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉండండి. ఇది చాలా అద్భుతమైన, శక్తివంతమైన అలవాటు. తమ రంగంలో అద్భుతమైన విజయాన్ని, మహత్తరమైన కీర్తిని సాధించిన ప్రతి గొప్ప వ్యక్తిలోనూ ఈ లక్షణం అంతర్లీనంగా ఉంటుంది. మీరు చేస్తున్న పని గురించి, మీరు సాధించాలనుకుంటున్న లక్ష్యం గురించి నిరంతరం నేర్చుకుంటూనే ఉండండి. మనం జీవితంలో ఎంత ఎక్కువ జ్ఞానాన్ని సముపార్జిస్తే, ఆ జ్ఞానం జీవితంలోని ఏదో ఒక మలుపులో మనకు ఖచ్చితంగా గొప్పగా ఉపయోగపడుతుంది. విజయవంతమైన వ్యక్తులు తమ కలలను సాధించడానికి రకరకాల పరిశోధనలు చేస్తారు. తమ లక్ష్యాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న వివరాలను తెలుసుకోవాలని వారు కోరుకుంటారు. ఎందుకంటే ఆ జ్ఞానం, ఆ పరిశోధన వారి లక్ష్య సాధన మార్గాన్ని మరింత సులభతరం చేస్తుంది. ఒక్క లైన్ జ్ఞానమైనా సరే పర్వాలేదు, కానీ ప్రతిరోజు ఎప్పుడూ కొత్తదాన్ని నేర్చుకోండి. ఈ ప్రపంచంలో జ్ఞానానికి కొరతలేదు. కానీ మీరు ఏ రంగంలో నైపుణ్యం, ఏ రంగంలో మహారథిని సాధించాలనుకుంటున్నారో ఆ రంగానికి సంబంధించిన జ్ఞానాన్ని పొందడానికి ఎల్లప్పుడూ ఆసక్తిగా, ఉత్సాహంగా ఉండండి. మీరు అనుకోని విధంగా మీకు చాలా పెద్ద విజయాన్ని అందించే ఒక అసాధారణమైన విషయాన్ని మీరు నేర్చుకునే అవకాశం ఉంది. మీరు ఏమాత్రం ఊహించని దానిని, మీరు కోరుకున్న దానికంటే పదింతలు ఎక్కువను మీరు సాధించవచ్చు. కానీ దీనికోసం మీరు ఎల్లప్పుడూ ఒక చిన్న పిల్లాడిలాగా అమాయకంగా, ఉత్సాహంగా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆ అభ్యాస తృష్ణను ఎప్పుడూ చావనివ్వకండి. మూడవ అలవాటు, తక్కువ మాట్లాడండి మరియు ఎక్కువ వినండి. మనకు రెండు చెవులు, ఒకే ఒక నోరు ఉన్నాయి. మనం ఎక్కువ వినాలి మరియు దానిలో సగం మాత్రమే మాట్లాడాలి అనే గొప్ప ఉద్దేశంతోనే ప్రకృతి మనకు ఈ విధంగా వాటినిచ్చింది. ఇతరుల మాటలను ఎక్కువగా వినేవారు ఎప్పుడూ నష్టంలో ఉండరు. వినే వ్యక్తికి ఎల్లప్పుడూ ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి, తమ జ్ఞానాన్ని పెంచుకోవడానికి అవకాశం దొరుకుతుంది. తక్కువ మాట్లాడటం అంటే మన విలువైన శక్తిని తక్కువగా వృధా చేసుకోవడం. అనవసరమైన విషయాలలో ఇతరులతో వాదనలకు దిగకుండా ఉండడం. ఎవరైతే తక్కువ మాట్లాడి ఎక్కువ వింటారో వారు జీవితంలో చాలా ఎక్కువ ప్రయోజనాలను, గౌరవాన్ని పొందుతారు.
తక్కువగా మాట్లాడే వ్యక్తిలో లోతుగా ఆలోచించే సామర్థ్యం, అంతర్గత శక్తి అసాధారణంగా ఉంటుంది. వ్యక్తి తక్కువ మాట్లాడినప్పుడు వారు తమ అంతర్గత ప్రపంచంతో, తమ ఆత్మతో, తమ ఆలోచనలతో బలంగా అనుసంధానమై ఉంటారు. వారి అంతర్గత ఆలోచనలు చాలా శక్తివంతమైనవిగా మారతాయి. ఆ శక్తి ఎలాంటి లక్ష్యాన్నైనా, ఎలాంటి గమ్యాన్నైనా వారి ముందు మోకరిల్లేలా చేయగలుగుతుంది. నాల్గవ అలవాటు, అంగీకరించడం మరియు నిరాకరించడం. వద్దు అని చెప్పడం నేర్చుకోండి. మనం ఇతరులు చెప్పే ప్రతి మాటకు అవును అవును అని తల ఊపడానికి, వారి ఇష్టాలకు అనుగుణంగా నడవడానికి తయారు చేయబడిన తోలుబొమ్మలం కాదు. మీరు ఒక ప్రత్యేకమైన, అద్భుతమైన వ్యక్తి. మీకు ప్రత్యేకమైన కలలు ఉన్నాయి. కాబట్టి మీ సిద్ధాంతాలు కూడా ప్రత్యేకంగానే, పటిష్టంగానే ఉంటాయి. మీ గమ్యం వేరుగా ఉన్నప్పుడు మీరు ప్రయాణించవలసిన మార్గం కూడా వేరేగా, విభిన్నంగా ఉంటుంది. ఒక విషయం మీకు నచ్చకపోతే, అది మీ లక్ష్యానికి సరిపోకపోతే దానిని నిరాకరించడంలో ఏమాత్రం తప్పులేదు. ఒక పద్ధతి ఇతరుల కోసం పనిచేసినంత మాత్రాన అది మీకోసం కూడా పనిచేయాలని లేదు. ఒకవేళ మీరు కూడా ఇతరుల పద్ధతులనే గుడ్డిగా అనుసరిస్తే మీరు కూడా ఇతరుల మాదిరిగానే సాధారణ వ్యక్తిగా, ఒక అనుచరుడిలాగా మారిపోతారు. మీరు ఈ ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన ఏకైక వ్యక్తి. మీలాంటి వారు మరొకరు లేరు. అందుకే మీరు ఇతరులతో ఏకీభవించకపోవడానికి, మీ అభిప్రాయాన్ని బలంగా, గౌరవంగా చెప్పడానికి మరియు వద్దు అని చెప్పడానికి మీకు పూర్తి హక్కు ఉంది. మీ కలలకు, మీ లక్ష్యాలకు సరిపడని ప్రతి పనిని, ప్రతి మాటను మీరు నిరాకరించే హక్కు ఉంది. ఒకవేళ మీ మిత్రులతో కలిసి అనవసరంగా తిరగాలని మీ మనస్సుకు లేకపోతే వారికి వద్దు అని స్పష్టంగా చెప్పడం నేర్చుకోండి. ఒకవేళ మీరు రైతు కాకుండా వ్యాపారి కావాలని మీలో ప్రగాఢమైన కోరిక ఉంటే మీ కుటుంబ సభ్యులతో నేను రైతును కాదు, వ్యాపారిని కావాలనుకుంటున్నాను అని ధైర్యంగా, నిబద్ధతతో చెప్పండి. బలవంతంగా తీసుకున్న నిర్ణయాలు ఎక్కువ కాలం నిలబడవు. అవి మీకు దేనినీ సాధించి పెట్టలేవు. ఎక్కడ అవసరమో అక్కడ నిరాకరించడం నేర్చుకోండి. ఎందుకంటే వద్దు అని చెప్పడం వలన మీరు కొంతకాలం పాటు ఇతరుల దృష్టిలో చెడ్డవారుగా కనిపించవచ్చు. కానీ మీ సొంత దృష్టిలో, మీ ఆత్మ దృష్టిలో మరియు భవిష్యత్తు దృష్టిలో మీరు ఎప్పటికీ తప్పు చేయని, నిజాయితీపరుడైన వ్యక్తిగా నిలబడతారు. చాలామంది ప్రజలు జీవితంలో దేనినీ సాధించలేకపోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే వారు కేవలం ఒకే ఒక భయంతో బ్రతుకుతుంటారు. నేను విజయం సాధించకపోతే లోకమంతా నన్ను చూసి ఏమంటుంది? నేను ఓడిపోతే నా మీద నవ్వుతారేమో. చాలామంది తమ జీవితాన్ని తమ కోసం కాకుండా కేవలం ఇతరుల అభిప్రాయాల కోసం మాత్రమే జీవిస్తారు. దాని ఫలితంగా వారు జీవితాంతం దుఃఖంతోనే, నిరాశతోనే జీవిస్తారు. ఆ బౌద్ధ భిక్షువు ఇలా అన్నారు. పదిహేను విజయవంతమైన అలవాట్లలో ఐదవ అలవాటు చాలా కీలకమైనది. ఐదవ అలవాటు, సరైన పద్ధతిలో రిస్క్, ప్రమాదం తీసుకోవడం నేర్చుకోండి.
జీవితంలో మనం చేసే అతిపెద్ద రిస్క్ ఏంటంటే అసలు ఏ రిస్క్ తీసుకోకపోవడమే. మీరు ఒక మంచి పని కోసం, సరైన పని కోసం ధైర్యంగా రిస్క్ తీసుకోకపోతే మీరు మీ జీవితాన్ని ప్రమాదంలో పడేస్తున్నట్లే. మీరు ఉన్న చోటే ఉండిపోవడానికి లేదా మీ జీవితాన్ని వృధా చేసుకోవడానికి రిస్క్ తీసుకుంటున్నట్లే. దయచేసి మీ మనస్సు నుండి సరైన విషయాల కోసం రిస్క్ తీసుకోవాలనే భయాన్ని పూర్తిగా తొలగించండి. ఇతరులేమనుకుంటారు, లోకులేమంటారు, నా సమయం వృధా అవుతుందేమో, నా ధనం వృధా అవుతుందేమో అనే భయాన్ని పూర్తిగా వదిలివేయండి. ఒక మనిషికి జన్మించినప్పటి నుండి మరణం వరకు ఈ సుదీర్ఘ ప్రయాణంలో కేవలం మూడు ప్రాథమిక విషయాలు మాత్రమే అవసరం: రొట్టె, బట్ట మరియు ఇల్లు. వీటిని సంపాదించడం అంత కష్టమేమీ కాదు. దీని తరువాత మనిషి దగ్గర ఉన్నదంతా పోయినా కూడా అతను బ్రతకగలుగుతాడు, జీవితం ముందుకు సాగుతుంది. కానీ మీ జీవిత లక్ష్యం కేవలం సురక్షితంగా ఉండి భద్రంగా మరణం యొక్క తలుపుల వరకు చేరుకోవడమే కాదు. మీ లక్ష్యమేమిటంటే మీరొక గొప్ప యోధుడిలాగా మీ ముందు వచ్చే ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొని, వాటిని ధూళిపటలం చేసే రిస్క్ తీసుకుని, ఒక నిజమైన విజేత యొక్క కిరీటాన్ని ధరించి వృద్ధాప్యంలో మరణం యొక్క తలుపుల వరకు చేరుకోవాలి. సరైన వాటి కోసం, మీ జీవిత లక్ష్యాల కోసం రిస్క్ తీసుకోవడం చాలా అవసరం. అందుకే ధైర్యంగా రిస్క్ తీసుకోవడం నేర్చుకోండి. మీరు సరైన రిస్క్ తీసుకున్నందుకు ఎప్పటికీ బాధపడరు, పశ్చాత్తాపపడరు. కానీ మీరు సరైన తగిన రిస్క్ తీసుకోకపోతే జీవితం యొక్క చివరి సమయంలో రిస్క్ తీసుకోనందుకు కలిగే పశ్చాత్తాపం ఇంత పెద్దదిగా ఉంటుంది అని మీరు ఊహించను కూడా ఊహించలేరు. ఆరవ అలవాటు, రాబోయే అరవై సంవత్సరాలు మీతోనే గడపబోయే ఆ వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ వ్యక్తి మీరు మాత్రమే. అవును, మీరే ఆ వ్యక్తి. మీరు మీకోసం ఎంత సమయం కేటాయిస్తున్నారు? మీరు గతంలో చేసిన పొరపాట్ల నుండి, మీ వైఫల్యాల నుండి ఎంత నేర్చుకుంటున్నారు? మీ ప్రస్తుత జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు? మీ భవిష్యత్తు గురించి మీరు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు? మీరు ప్రతిరోజూ పది నిమిషాలు ప్రశాంతంగా ఒంటరిగా కూర్చుని మీ జీవితంలో ఏం జరుగుతోంది? నేను ఎక్కడి నుండి వచ్చాను? ఇప్పుడు నేను ఎక్కడున్నాను? మరియు నేను ముందుకు ఎక్కడికి వెళ్ళాలి అని మీ అంతరాత్మతో ఆలోచిస్తున్నారా? మీ అత్యంత పెద్ద అవసరం ఏమిటి? మీ జీవితంలో ఉన్న అతిపెద్ద సవాలు ఏమిటి? మీకు మీకంటే మెరుగ్గా ఈ ప్రపంచంలో ఇంకెవరూ తెలియదు. ఇతరులు అర్థం చేసుకున్నా మీలో ఇప్పుడు ఎలాంటి భావోద్వేగాలు, ఎలాంటి ఆలోచనలు నడుస్తున్నాయో మీకంటే వేరే ఎవరూ వాటిని అంత లోతుగా అనుభవించలేరు. ప్రతిరోజూ మీకోసం మీరు పది నిమిషాలు కేటాయించండి. ఈ పది నిమిషాలలో మీ దగ్గర ఎవరూ ఉండకూడదు. ఎటువంటి పుస్తకాలు, ఎటువంటి డిజిటల్ పరికరాలు ఉండకూడదు. ఏ పని ఉండకూడదు. ఏ వస్తువు ఉండకూడదు. కేవలం మీ ఆలోచనలు మాత్రమే, మీ అంతరాత్మ మాత్రమే ఉండాలి. ఆ సమయంలో మీరు ఒంటరిగా ఉండి మీతో మీరు మాట్లాడుకోండి. మిమ్మల్ని మీరు లోపలి నుండి తెలుసుకోండి. అర్థం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయండి. ఏడవ అలవాటు, నిర్ణయం తీసుకోవడం నేర్చుకోండి మరియు వెంటనే పని ప్రారంభించండి. మీరు ఇప్పటికీ వాయిదా వేస్తూ ఉన్న నిర్ణయాలు ఎన్ని ఉన్నాయి? మీరు ఈరోజు తీసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన నిర్ణయాలు ఎన్ని ఉన్నాయి? కానీ మీరు వాటిని తీసుకోవడానికి ఇష్టపడకుండా కేవలం వాయిదా వేస్తూ, ఆలస్యం చేస్తూ ఉన్నారు. చాలామంది ప్రజలు తాము ఈ పని చేయాలా వద్దా, ఈ సంబంధంలో కొనసాగాలా వద్దా, వ్యాపారం చేయాలా లేదా ఉద్యోగం చేయాలా అనే కీలకమైన నిర్ణయాలను కూడా తీసుకోలేక సందిగ్ధంలో చిక్కుకుపోతారు. దయచేసి నిర్ణయం తీసుకోవడం నేర్చుకోండి. అసలు ఏ నిర్ణయమూ తీసుకోకుండా గందరగోళంలో ఉండటం కంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. మరియు ఆ నిర్ణయాన్ని మీరు సరైనదిగా నిరూపించడానికి మీ శక్తినంతా, మీ పట్టుదలనంతా ఉపయోగించి తీవ్రంగా కృషి చేయండి. ఒకసారి మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత వెంటనే ఆ పనిలో నిమగ్నమవ్వండి. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు నిర్ణయం తీసుకోవడానికి, ఆ నిర్ణయంపై పని ప్రారంభించడానికి మధ్య ఉన్న సమయం దాదాపు సున్నాకు సమానంగా ఉంటుంది. ఉదాహరణకు, మీరు ఉదయం సరిగ్గా ఎనిమిది గంటలకు ఏదైనా పని చేయాలని లేదా ఏదైనా ఒక ముఖ్యమైన ప్రణాళిక వెయ్యాలని నిర్ణయం తీసుకుంటే, ఎనిమిది గంటల ఒక నిమిషానికి మీ పని ఆ నిర్ణయానికి అనుగుణంగా జరుగుతున్నట్లు ఖచ్చితంగా కనిపించాలి. క్షణం కూడా వృధా చేయకూడదు. ఎనిమిదవ అలవాటు, సమయాన్ని లక్ష్య సాధనలో పెట్టడం నేర్చుకోండి. సమయమనేది నిరంతరం, క్షణం క్షణం తగ్గిపోతూ ఉండే ఏకైక వస్తువు. అది కూడా ఒకే సాధారణ వేగంతో స్థిరంగా తగ్గిపోతుంది. దీని వేగం ఎప్పుడూ నెమ్మదిగా మారదు. సమయం మీద ఏ వస్తువు ప్రభావం చూపదు, ఏ సంఘటన ప్రభావం చూపదు. ఇది ఒక అలుపెరుగని ప్రవాహం. సమయం అనేది మీరు దానితో పాటు కేవలం పరిగెత్తగలిగే ఒక అంశం. మీరు దాని వెనుక పరిగెత్తలేరు, దానికంటే ముందుకు కూడా వెళ్ళలేరు. ఈరోజు మీ జీవితంలో ఏం జరుగుతున్నా మీరు దానిని ఖచ్చితంగా ఎదుర్కోవలసి ఉంటుంది. సమయంతో పాటు నడవడం నేర్చుకోండి. ఈరోజు మీకు ఏది అత్యంత ముఖ్యమో అది చేస్తూ, ఆ సమయాన్ని వినియోగిస్తూ మీరు ముందుకు సాగండి. ఒకసారి మీరు సమయం యొక్క ప్రవాహంలో వెనుకబడిపోయారంటే, మీరు ఎంత పరిగెత్తినా, ఎంత ప్రయత్నం చేసినా అది పూర్వపు పరిస్థితికి, పూర్వపు శక్తితో ఎప్పటికీ రాలేదు. ఎవరైతే సోమరితనంతో నిద్రపోతున్నారో వారు నిస్సందేహంగా ఏదో ఒకటి కోల్పోతున్నారు. మరియు ఎవరైతే మేలుకుని కష్టపడుతున్నారో వారు నిరంతరం లక్ష్యం వైపు పరిగెడుతూనే ఉన్నారు. మనం పుట్టిన క్షణం నుంచే మన సమయం యొక్క కౌంట్ డౌన్ కాలపరిమితి ప్రారంభమవుతుంది. అందుకే సమయాన్ని వృధా చేయకండి. దాన్ని మీ లక్ష్యాలలో పెట్టుకోండి. మిమ్మల్ని మీరు తెలుసుకోవడంలో పెట్టుకోండి. తొమ్మిదవ అలవాటు, అనవసరమైన గొడవలను, చిరాకులను పట్టించుకోకుండా వదిలివేయడం నేర్చుకోండి. మన దగ్గర పరిమితమైన సమయం మరియు ఒక నిర్ణీతమైన శక్తి ఉంది. మనం ఈ శక్తిని, ఈ సమయాన్ని ప్రతి చిన్న చిన్న కోరికల మీద మరియు అనవసరమైన అర్థంలేని పనులలో వినియోగిస్తూ పోతే అప్పుడు మన శక్తి చీలిపోతుంది. మనం ఎప్పుడూ కూడా ఆ శక్తిని మన లక్ష్యం వైపు కేంద్రీకరించలేము. దానివలన మనం లక్ష్యాన్ని సాధించడంలో విఫలమవుతాము. మనం అనుకున్న దానికంటే చాలా దూరంగా ఉండిపోతాము. చాలామంది ప్రజలు చేసే అతిపెద్ద తప్పు ఇదే.
వారు ప్రతి చిన్న విషయంలోనూ, ప్రతి పనిలోనూ తమను తాము భాగం చేసుకోవడానికి, జోక్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. దానివలన వారి శక్తి చాలా ముక్కలవుతుంది. వారు ఏ ముఖ్యమైన పనిని సాధించలేకపోతారు. అందుకే ఏ పనైతే ముఖ్యమైనది కాదో, ఏ పనైతే మీకు అధికంగా విలువను ఇవ్వదో లేదా ఇతరులు చేయగలిగేదో దాన్ని ఇతరులకు అప్పగించండి. మరియు మీ శక్తి మొత్తాన్ని మీ అత్యంత ముఖ్యమైన, మీ జీవితాన్ని మార్చే పనులలో మాత్రమే పెట్టండి. మీ ఫోకస్ మొత్తం ఒకే చోట నిలిచి ఉండాలి. పదవ అలవాటు, మీ జీవితం నుండి ప్రతికూల వ్యక్తులను తొలగించి సానుకూల వ్యక్తులతో కలిసి ఉండటం ప్రారంభించండి. ఒక ప్రతికూల వ్యక్తి అంటే ఎప్పుడూ నెగటివ్గా మాట్లాడే వ్యక్తి మన శక్తిని పూర్తిగా పీల్చేస్తాడు. అంతేకాకుండా మన ఆలోచనను కూడా ప్రతికూలంగా, నిరాశపూరితంగా మారుస్తాడు. అందుకే అలాంటి వ్యక్తుల నుండి దూరంగా ఉండటానికి, వారి సహవాసాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నించండి. ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న ఐదుగురు వ్యక్తుల యొక్క సగటు అవుతాడు అని ఒక ప్రముఖమైన నానుడి ఉంది. అంటే మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో ఏదో ఒక విధంగా మనం కూడా వారిలాగే మారిపోతాము. వారి అలవాట్లనే మనం కూడా అనుసరించడం మొదలు పెడతాము. సహవాసం యొక్క ప్రభావం మన మానసిక స్థితిపై ఖచ్చితంగా, అనివార్యంగా పడుతుంది. మీతో ఉండే వ్యక్తులు ప్రతి విషయంలోనూ లోపాలను వెతుకుతున్నట్లయితే, నిరంతరం ఫిర్యాదు చేస్తున్నట్లయితే వెంటనే వారి సహవాసాన్ని విడిచిపెట్టండి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు వేసవిలో అధిక చలిని, చలికాలంలో అధిక వర్షాన్ని ఇష్టపడతారు. వీరు ఎప్పుడూ సంతోషంగా ఉండలేరు. ఇతరులను కూడా సంతోషంగా, ఉత్సాహంగా ఉండనివ్వరు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి సంతోషంగా, స్వేచ్ఛగా, ఉల్లాసంగా జీవించే పూర్తి హక్కు ఉంది. సానుకూలమైన ఆలోచనతో, గొప్ప శక్తితో జీవితాన్ని గడిపే పూర్తి హక్కు ఉంది. మీరు మీతో కూడా ప్రతికూలమైన మాటలు మాట్లాడకూడదు. నా అదృష్టం బాగాలేదు, నేను వైఫల్యాన్ని మాత్రమే ఎదుర్కొంటాను, నా జీవితంలో ఇలాగే జరుగుతుంది అని మీతో మీరు ఎప్పుడూ చెప్పుకోవద్దు. ప్రపంచంలో విజయం సాధించిన ప్రతి గొప్ప వ్యక్తి తమలో ఎప్పుడూ ఒక సానుకూలమైన మనిషినే, ఒక విజేతనే చూశారు. మరియు ప్రతికూల వ్యక్తుల మాటలను ఎప్పుడూ పట్టించుకోకుండానే, లెక్క చేయకుండానే వదిలిపెట్టారు. దయచేసి ఎప్పుడూ కూడా తెలివిలేని ప్రతికూల వ్యక్తులతో వాదనలకు దిగవద్దు. ఎందుకంటే ఆ వాదనలో వారికి ఏమీ నష్టం జరగదు. కానీ మీకు విలువైన సమయం, శక్తి వృధా తప్పించి ఏమీ లభించదు. పదకొండవ అలవాటు, మీ మెదడులో ఏదైనా మంచి మరియు కొత్త ఆలోచన వచ్చినప్పుడు వెంటనే దాన్ని ఒక కాగితంపై రాసుకోండి. మన మెదడు ప్రతిరోజూ కొన్ని కొత్త అద్భుతమైన ఆలోచనలను, నూతన మార్గాలను తీసుకువస్తూనే ఉంటుంది. మనం వాటిని వెంటనే రాసుకుని భద్రపరుచుకోకపోతే మనం వాటిని ఎప్పటికీ శాశ్వతంగా మర్చిపోయే ప్రమాదం ఉంది. దీనితో పాటు మీ దగ్గర ఏదైనా ప్రణాళిక ఉంటే, భవిష్యత్తు కోసం ఏదైనా వ్యూహం ఉంటే దాన్ని కూడా స్పష్టంగా రాయండి. ఇలా చేయడం వలన ఆ ప్రణాళిక మన మెదడులో మరింత పక్కా అవుతుంది. మీరు సాధించాలనుకుంటున్న అన్ని విషయాల గురించి కూడా రాయండి.
మీరు అలవాటు చేసుకోవాలనుకుంటున్న ఉత్తమమైన అలవాట్ల గురించి లేదా మీరు విడిచిపెట్టాలనుకుంటున్న చెడు అలవాట్ల గురించి కూడా రాయండి. ఆలోచనలను రాసుకోవడం వలన మన మెదడు మీద ఉండే భారం, వాటిని గుర్తుపెట్టుకోవాల్సిన ఒత్తిడి పూర్తిగా తగ్గిపోతుంది. ఆ తరువాత మన మెదడు స్వేచ్ఛగా ఉండి మరింత లోతుగా, మరింత సృజనాత్మకంగా కొత్త ఆలోచనల గురించి ఆలోచించగలదు. పన్నెండవ అలవాటు, ఆరోగ్యంగా ఉండండి మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవాటు చేసుకోండి. మీరు ఆహారాన్ని తక్కువ తినండి, ఎక్కువ ప్రాణాయామం, వ్యాయామం మరియు ధ్యానం చేయండి. ఇది మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా మిమ్మల్ని మరింత అందంగా కూడా చేస్తుంది. అంతేకాకుండా ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా అపారంగా పెంచుతుంది. ఒక ఆరోగ్యకరమైన మనస్సు, ఒక ఆరోగ్యకరమైన శరీరంతో మీరు మీ జీవితంలో చాలా వేగంగా, శక్తివంతంగా పురోగతి సాధించగలరు మరియు మీ లక్ష్యాన్ని వేగంగా చేరుకోగలరు. నిజంగా మొట్టమొదటి సుఖం నిరోగి కాయం, అనారోగ్యం లేని శరీరం అని పెద్దలు చెప్పారు. మనం తీవ్రంగా అనారోగ్యానికి గురైనప్పుడే, మన ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నప్పుడే దీని విలువ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందుకే రోగరహిత జీవితం కోసం ప్రతిరోజు శ్రమించండి, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. పదమూడవ అలవాటు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి మరియు నవ్వుతూ ఉండండి. నిరంతరం ఏడుపు ముఖం పెట్టుకున్న, నిరాశలో ఉన్న వ్యక్తితో ఎవరూ స్నేహం చేయాలనుకోరు. అతనితో సమయం గడపాలని ఎవరూ కోరుకోరు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో వారి సొంత దుఃఖాలు, వారి సొంత కష్టాలు, వారి సొంత సమస్యలు ఉంటాయి. మళ్ళీ ఎందుకు అనవసరమైన దుఃఖాలు, కష్టాలను ఇతరుల నుండి తమ జీవితంలోకి అదనంగా పెంచుకోవాలనుకుంటారు? అందుకే మీరు నవ్వుతూ ఉండండి. మీరు చిరునవ్వుతో ఉల్లాసంగా ఉంటే ఇతరులు మీలో ఒక ఆశ యొక్క కిరణాన్ని, ఒక భరోసాను చూస్తారు. మీరు నవ్వడం వలన, మీ సానుకూలత వలన మరొకరు తమ బాధను, తమ కష్టాన్ని తాత్కాలికంగానైనా మరచిపోయే అవకాశం ఉంది. నవ్వడమంటే ప్రతి క్షణం మీరు పగలబడి నవ్వుతూ ఉండటం అని కాదు. నవ్వడమంటే మీరు అంతర్గతంగా సంతోషంగా ఉండాలి, సానుకూలంగా ఉండాలి. మీరు చాలా అదృష్టవంతులు అని మీరు ప్రగాఢంగా ఆలోచించాలి. మీ జీవితంలో ఎటువంటి లోటు లేదని, ఒకవేళ ఏదైనా లోటు ఉన్నా దాన్ని మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలరని మీరు మీలో మీరు నమ్మకాన్ని పెంచుకోవాలి. పద్నాలుగవ అలవాటు, ఎల్లప్పుడూ మీ సంపాదన కంటే తక్కువ ఖర్చు చేయండి మరియు భవిష్యత్తులోని సమస్యల కోసం కొంత డబ్బును పొదుపు చేసుకోండి. అధిక శాతం ప్రజలు కేవలం అలంకరణ కోసం, గొప్పగా చూపించుకోవడం కోసం తమ సంపాదన కంటే ఎక్కువ ఖర్చు చేస్తారు. ఆ తరువాత జీవితాంతం అప్పుల భారం కింద నలిగిపోయి దుఃఖంతో నిండిన బాధాకరమైన జీవితాన్ని గడుపుతారు. అందుకే సరైన ధర్మబద్ధమైన మార్గంలో మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయండి.
మీ ఆదాయం కంటే తక్కువ ఖర్చు చేయండి మరియు భవిష్యత్తులో రాబోయే అనూహ్యమైన సమస్యల కోసం, కష్టకాలం కోసం కొంత ధనాన్ని క్రమంగా పొదుపు చేసుకోండి. ఆర్థిక క్రమశిక్షణ అనేది విజయానికి చాలా ముఖ్యమైన, అనివార్యమైన మెట్టు. పదిహేనవ అలవాటు, మరియు ఇది తుది అలవాటు. ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా మారండి. మీరు ఇతరులకు, సమాజానికి సహాయం చేయగల అనేక పనులు ఉన్నాయి. ఇతరుల దుఃఖాలను తగ్గించడానికి, వారి కష్టాలను పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. పేదవారి ఆకలిని తీర్చండి. ప్రజల ముఖాలపై చిరునవ్వు తీసుకురావడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. ఒక విజయవంతమైన వ్యక్తి అతను తనతో పాటు తన దేశం మరియు సమాజం యొక్క శ్రేయస్సును కూడా మనస్ఫూర్తిగా కోరినప్పుడే అతను పూర్తిగా నిజంగా విజయవంతమైన వ్యక్తి అని పిలువబడతాడు. అందుకే ప్రజలకు సహాయం చేయండి, దయా ధర్మం పనులు చేయండి, సమాజంలో ఒక మంచి ఉదాహరణను ప్రదర్శించడానికి ప్రయత్నం చేయండి. మీ విజయగాథతో ఇతరులకు స్ఫూర్తిని అందించండి. ముగింపు సందేశం. ఆ బౌద్ధ భిక్షువు చివరకు ఇలా ముగించారు. ప్రియమైన మిత్రమా, ఇవే ఆ పదిహేను అలవాట్లు. వీటిని మీరు మీ జీవితంలో అలవర్చుకుంటే మీరు విజయవంతమైన, ఆనందకరమైన జీవితాన్ని గడపగలరు మరియు ఇతరులకు ఆదర్శంగా ఒక గొప్ప ఉదాహరణగా నిలబడగలరు. ఆందోళనతో, నిరాశతో వచ్చిన ఆ వ్యక్తికి తన ప్రశ్నకు సరైన పూర్తి సమాధానం దొరికింది. అతను ఆ బౌద్ధ భిక్షువుకు వినయంగా కృతజ్ఞతలు చెప్పి ప్రశాంతమైన మనసుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ అద్భుతమైన కథ ద్వారా మనం నేర్చుకోవలసిన ముఖ్యమైన నీతి ఏమిటంటే, మన అలవాట్లు మాత్రమే మన జీవితం యొక్క దిశను, మన గమ్యాన్ని నిర్ణయిస్తాయి. మనం చెడు అలవాట్ల కారణంగా ఓడిపోతే, మంచి అలవాట్లను అలవర్చుకోవడం ద్వారా మనం విజయాన్ని కూడా ఖచ్చితంగా సాధించగలం. విజయం పొందడానికి మనం మన సమయాన్ని మరియు శక్తిని సరైన దిశలో, లక్ష్యం వైపు కేంద్రీకరించడం చాలా అవసరం. కొత్త జ్ఞానాన్ని జీవితంలోకి తీసుకురావాలి. సరైన రిస్క్ తీసుకోవాలి మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీ మీద మీరు అచంచలమైన నమ్మకం ఉంచుకోవాలి. మనం ఈ విజయవంతమైన అలవాట్లను స్వీకరిస్తే మనం కేవలం మనకోసం మాత్రమే కాదు, ఇతరులకు కూడా ఒక గొప్ప మార్గదర్శిగా, ఒక అద్భుతమైన ఉదాహరణగా మారుతాము. స్నేహితులారా, ఈరోజు మీరు ఈ వీడియో నుండి ఏమి నేర్చుకున్నారో, ఏ అలవాటు మీకు బాగా నచ్చిందో దాన్ని దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ కథ వినవలసిన అవసరం ఉన్న ఆ వ్యక్తికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి మరియు అదేవిధంగా వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. స్నేహితులారా, ఈరోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్ళీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. ధన్యవాదాలు.